ఏమండోయ్, మీరు అడిగారు కదా మట్టి దాకలో చేపల కూర కావాలని, దిట్టమైన చేప దొరికేసిందండి. దాని పళ్ళు చూసారా, రప్ప రప్ప అంట. చేప ఫ్రెష్ కాదో తెలుసుకోవడానికి శంకులు ఎర్రగా ఉన్నాయా లేదని చూస్తారండి. శంకులు ఎర్రగా ఉన్నాయంటే చేపను అప్పుడే పట్టినట్లు లెక్క. కొంతమంది చేపలు అమ్మేవాళ్ళు శంకులకి ఎరుపు రంగు రాసేస్తారు, గమనించగలరు. చేప చేతులు జారిపోకుండా మనం అయితే పొయ్యిలోని బూడిదని వాడేవండి. కొంతమంది తవుడు, మరి కొంతమంది పిండిని కూడా వాడతారు. ఈ చేప ఆషామాషిగా పెరిగిన చేప కాదండి, పండుగప్పల చెరువులో పెరిగిన చేప. దీనికి మళ్ళీ రెండు పేర్లు, ఒకటి కట్ల అయితే ఇంకొకటి బొచ్చ. మీరు నమ్ముతారో లేదో కానండి, దీని వయసు వచ్చి 14 నెలల్లో, బరువు వచ్చి 4-5 కేజీలండి. దీన్ని బాగు చేయడానికి పెద్ద కత్తిపీట కూడా ఆనలేదంటే చూసుకోండి మరి. మీకైతే లైవ్ ఫిష్ దగ్గర క్లీనింగ్ ఎలా ఉంటుందని చూపించేసాను. ఇదైతే ఇంటి దగ్గర క్లీనింగ్ ఎలా ఉంటుంది. మళ్ళీ పొరపాటున మేము దీన్ని కొన్నాం అనుకుంటారేమో, మాకు ఫ్రీగానే వచ్చిందిలేండి, మా నాన్నట్టుకు వచ్చారు. కత్తిపీటతో తీగ మిగిలిన పొలుసుని ఈ రాయికేసి కసాకసా రుద్దేసి పూర్తిగా క్లీనింగ్ చేసేస్తారండి. వీడియోలో మీకు తెలుస్తుందో లేదో కానీ చేప మాత్రం బయట చూడడానికి చాలా పెద్దగా ఉందండి. అసలు ఈ చేప కేజీ కాస్ట్ మీ సైడ్ ఎంత ఉందండి? అయ్యో అడగడం మర్చిపోయాను, ఈ చేపని ఏ స్టైల్లో వండించమంటారో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఎన్న పూస తెలుసు కదండి, అలా కరిగిపోద్దండి నోట్లో వేసుకుంటే. పొట్ట ముక్క పీసులు కూడా చాలా బాగా కట్ అయ్యాయి. ఇంకా కూర వండించి కుమ్మేద్దామండి. ఒక్కో చేప ముక్క తింటుంటే కొబ్బరి ముక్కలాగా అనిపిస్తుంది అనుకోండి. ఇంకా మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబు చేసేసుకోండి చెప్తాను.